తిమ్మాపురం గ్రామ పరిధిలోని ఓ మిల్లులో 132 క్వింటాల అక్రమ రేషన్ బియ్యం పట్టివేత. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నాదెండ్ల మండలంలోని తిమ్మాపురంలోని జాతీయ రహదారి పక్కనే ఉన్న విజయ కాటన్ మిల్లులో 132 క్వింటాల అక్రమ రేషన్ బియ్యాన్ని తహసీల్దార్ విజయశ్రీ, రెవెన్యూ సిబ్బంది ముందస్తు సమాచారంతో మంగళవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో భాగంగా దాడి చేసి పట్టుకున్నారు. లారీలో 132 క్వింటాల బియ్యం, అలానే 36 క్వింటాల నూకలు ఉన్నట్లుగా లెక్క తేల్చారు. బియ్యాన్ని సొలసకు చెందిన కిలారు విజయప్రసాద్ అక్కడికి తరలించినట్లుగా అధికారులు వెల్లడించారు. నిందితుడిపై కేసు నమోదు చేసి బియ్యాన్ని పౌర సరఫరాల శాఖ అధికారులకు అప్పగించినట్లుగా తెలిపారు. అక్రమ వ్యాపారంలో భాగంగా వీరాంజనేయ ప్రసాదు విజయ కాటన్ మిల్లును లీజు తీసుకున్నాడని, మిల్లులో బియ్యం పాలిష్ చేయడానికి, నూకలుగా మార్చడానికి యంత్ర సామగ్రిని ఏర్పాటు చేసుకున్నాడని, చుట్టుపక్కల ప్రాంతాల్లో అక్రమంగా కొనుగోలు చేసిన రేషన్ బియ్యాన్ని మిల్లులో పాలిష్ చేసి బహిరంగ మార్కెట్లో అధిక ధరలకు విక్రయిస్తున్నాడని స్థానికంగా రెవెన్యూ సిబ్బంది తెలియజేయడం జరిగింది.